BRS party ఆధ్వర్యంలో రైతన్నలకు మద్దతుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాడో అది వెంటనే ఎలాంటి షరతులు లేకుండా చేయాలని చెప్పి ఈరోజు రైతన్నలతోటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోటి చిట్యాలలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తున్నారు, మీడియానే సాక్షి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఎంత పెద్ద పెద్ద పదజాలాలు మాట్లాడిండో, స్థాయికి మించిన హామీలు, అమలుకు నోచుకున్న హామీలు ఇచ్చి ప్రజలను తప్పుదో పట్టించే విధంగా కోతలు కోసిన ఈ కూతల రాయుడు ఏ ఒక్కటి కూడా మాట నిలబెట్టుకోలేని నిస్సహాయుడిగా ఈరోజు మిలిగిపోయినాడు, ఓ దోషిగా మిగిలిపోయిన తెలంగాణ ప్రజల ముందు. ఇలాంటి దుర్మార్గులు మరి ప్రజలకి చేతకాకుండా హామీలు ఎందుకు ఇవ్వాలి? దొడ్డిదారిన అధికారంలో కుర్చీ మీద కూర్చున్నాక మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? చేత కాకుంటే నాకు చేత కాదని చెప్పి చెంపలేసుకుని పక్క జరిగితే తప్పేందని చెప్పి ఈ చిట్యాల వేదికగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగు.